జయమ్మకి ఒక పెద్ద ఇండస్ట్రియలిస్ట్, బొంబాయిలో ఆయన పేరు విపరీతంగా, వాళ్ళ వారసుల పెళ్లి కూడా మొన్న జరిగింది, విపరీతంగా బాగా మారుమోగుతుంది.
<laughs>
అలాంటి వ్యక్తి మీకు ఇల్లు కొని ఫ్లాట్ ముంబైలో ఇచ్చారు.
నాకు ముంబైలో ఇచ్చారు, మాంచెస్టర్లో ఇచ్చారు, యూకేలో.
ఓ ఓ మరి ఆయన గురించి
ఏమో వద్దనుకున్నాను, నాకు అదేదో పరాయి సొమ్ము అది
ఇచ్చిన ఇల్లు ఏం చేశారు?
ఇచ్చేసా, మళ్ళీ ఇచ్చేసా.
మళ్ళీ ఎవరు? ధీరుభాయ్ గారికి. పర్లేదు, ఆల్రెడీ చెప్పేశాను నేను. చూసారా ఆవిడ రేంజ్ అది, మనం చెప్పలేం.
అయ్యయ్యో,
ఎంత అందగత్తంటే దుబాయ్ షేకులతో సహా ఆవిడ వెనక పడేవారు. ఆవిడ కావాలనుకుని డబ్బు మీద ఆశపడి ఉంటే ఈ పాటికి సగం హైదరాబాద్ కొనుక్కునేవారు, అప్పట్లో చెన్నై కొనేవారు. సో ధీరుభాయ్ అంబానీ గారు ఆవిడకి ముంబైలో ఫ్లాట్ ఇంకెక్కడ ఇచ్చారన్నారు? మీరే చెప్పాలి, మాకు తెలియదు, మీరు చెప్తే వింటాం మేము.
ఫస్ట్ టైం మాంచెస్టర్
మాంచెస్టర్లో. ఓకే, నెక్స్ట్ మద్రాసులో కూడా.
మెడ్రాస్లో లేదు, నా కష్టమే మెడ్రాస్లో అది.
ఓకే, మరి ఆ ఫ్లాట్ మళ్ళీ ఎందుకు ఇచ్చారు? అసలు ఎవరైనా ఇచ్చింది తీసుకుంటారు, దాచుకుంటారు, ఇంకోటి తీసుకుంటారు, కానీ మీరు ఇచ్చింది నాకు వద్దని చెప్పి ఇచ్చేసి వచ్చేసారా?
లేదురా, వాడు పోయిన తర్వాత మన మనము ఆ సొమ్ము ఉంచుకోకూడదు. ఆయన తాలూకా సెక్రటరీ ఒక ఆయన ఉండేవారు, ఆయన కూడా
ఆయన అంత ఇష్టంగా నేను ఇష్టపడ్డారు కదక్క. అదేంటక్క మరి ఇద్దరు ఇష్టపడ్డారు కదా, ఆ ఇష్టంతో ఇచ్చిందని గిఫ్ట్ అంటారు కదా.
గిఫ్ట్ అయినా కూడా మనం అక్కడికి వెళ్ళి ఉండలేము, వాళ్ళ తాలూకా వాళ్ళకి చేరుతుందనేసి ఆ సెక్రటరీ గారికి అప్పచెప్పేశాను ఆ పేపర్లన్నీ అన్నీ.
అన్నీ అక్కడది కూడా, మాంచెస్టర్ అక్కడది కూడా ఇచ్చేసారు.
అక్కడది కూడా ఇచ్చేసాను. కొన్నాళ్ళు ఈ ముంబైలో ఫ్లాట్ అద్దెకు ఉంచుకొని ఫార్టీ థౌజండ్ అద్దె వచ్చేది, ఒక రూమ్ నేను ఉంచుకొని, వాళ్ళు కూడా స్విట్జర్లాండ్ వాళ్ళు ఫ్యామిలీ వాళ్ళు ఉండేవారు. నేను ముంబై వెళ్ళినప్పుడు నేను ఆ రూమ్లో ఉండేదాన్ని. ఫస్ట్ టైం ఇది ఎవరికి తెలియదు, నువ్వు నువ్వు ఓపెన్ చేసావు.
అదే ఎవరికి తెలీదు, నేను ఓపెన్ చేశానా అంటే అంబానీ గారి ఫ్యామిలీతో సంబంధం ఉన్నా కూడా ఏ రోజు కూడా ఆవిడ డబ్బులు ఆవిడ తినాలి, ఆవిడే సంపాదించుకోవాలి అనే సెల్ఫ్ రెస్పెక్ట్తో బ్రతికారు తప్ప ఆయన ఇచ్చిన ఏదైతే గిఫ్ట్ను కూడా వాళ్ళ తాలూకా మనుషులకు అప్పచెప్పిన వాళ్ళు ఈ రోజులు చాలా అరుదుగా ఉంటారండి. నామని పక్కమని అన్నీ మనకే కావాలనుకుంటారు. ఆవిడ కర్మ సిద్ధాంతాన్ని నమ్ముతారనడానికి ఇది ఒక ఉదాహరణ. సో ఈ విషయం ఎవరికి తెలీదు, నాకు తెలిసిన విషయంగా నేను అడిగాను. అక్క కష్టాలన్నీ నాకు తెలుసు. అక్క రెండు కోట్ల పైన పోగొట్టుకున్నారు మీరు.
నాలుగు
నాలుగా? సారీ, నేను నేను అప్పట్లో రెండు అనుకున్నా.
ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అందరినీ సెట్ చేయంగా సెటిల్ చేయంగా సెటిల్ చేయంగా నేను నిలుపుకున్న నాలుగు కోట్లు అలాగే ఉష్కాకి అయిపోయినాయి. నాగే నాగేంద్ర అని నా ఫ్రెండ్ ఉండేవాడు, అతను చెప్పేవాడు, నువ్వు అంటే ఇది గమ్మత్తుగా చెప్పేవాడు ఆ తెలంగాణ భాషలో, తెలంగాణ వాడు కదా, అన్నీ చే చేర్చి నాగన్న చేర్చి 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 ఆ గువ్వ దగ్గర పెడితే ఆ గువ్వ ఉష్ణం ఎగిరిపోయిందంట అనేసి గమ్మత్తుగా ఉండేది.
ఎందుకు నమ్మారు వాళ్ళు? నాగన్న. నాగన్న అంటే ఏ లేదు, అన్నీ ఒక దగ్గర దాచుకొని మనం ఫ్యూచర్ తర్వాత అందరికీ మంచి చేద్దాం, ఉన్నంతలో భగవంతుడు సేవ చేద్దాం అనుకున్నారు మీరు, అది నాకు తెలుసు.
నా నా ఇదైతే అదే, ఇప్పటికీ కూడా అదే.
ఉమ్.
నాకు భగవంతుడు ఏదో ఒక రూపంలో ఇస్తే నాకు తెలిసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో కష్టాల్లో, తర్వాత శరత్ బాబు గారి పేరు మీద కూడా కొన్ని మంచి పనులు చేయాలనేది నా సంకల్పం.
ఉమ్.
అది ఎందుకో తెలియదు, మరి భగవంతుడు ఇస్తాడో ఇవ్వడో తెలియదు, కానీ నా కోరిక అయితే అదే.
ఏమో మీరు సంకల్ప సిద్ధి తప్పకుండా ఉంటుంది, సంకల్ప బలం ఉంది కాబట్టి సంకల్ప సిద్ధి జరుగుతుందని నేను నమ్ముతాను.
తెలీదు, అది ప్రాప్తం కూడా ఉండాలి.
ఈ ఫోర్ క్రోర్స్ అనిల్ అనిల్ అనిలే కదా, అనిల్ గాడు అంటాను నేను.
అనిల్ గణపతి రాజు
వా అతను ప్రొడ్యూసరు, ఒక విధంగా మా మా కళ్ళ ముందు పెరిగిన పిల్లాడు, విజయనగరమే, మా తమ్ముడు ఫ్రెండ్ కూడా వాడు.
డ్రైవర్గా వచ్చాడు రాఘవేంద్రరావు గారి దగ్గర వచ్చి మన ముళ్ళపూడి రమణ గారి అబ్బాయి వరతో కలిసి ఏదో కొంచెం అట్లా సర్కిల్ పెంచుకొని ఈ సీరియల్స్లో ఎంటర్ అయ్యి ఈ ముత్యాల ముగ్గు, గోరంత దీపం ఇవన్నీ తీసేవాడు అతనే.
రాఘవేంద్రరావు గారి డ్రైవర్గా ఉండి
అలా అన్ని సీరియల్స్ చేస్తూ వాళ్ళ ఫ్యామిలీ అంతా అమ్మ అమ్మ అని ఇంకా కుక్క పిల్లల్లాగానే తిరిగేవారు వెనకాల.
అవును నేను చూశాను.
ఆ డిమానిటేషన్ వచ్చినప్పుడు, ఆ టూ థౌజండ్ రూపీ నోట్స్ అన్నీ క్యాన్సిల్ చేసినప్పుడు, జిఎస్టీలు వచ్చినప్పుడు అన్నీ కొత్తగా వచ్చినాయి కదా, అవన్నీ వచ్చినప్పుడు అతను కుందన బొమ్మ అని ఒక సినిమా తీశాడు ఆ ముళ్ళపూడి వరగాలతో వరగారితో కలిసి. అందులో ఎయిటీ ల్యాక్స్ డెఫిషిట్ ఏమో అంటారు.
డెఫిషిట్ వచ్చి
వస్తే ఈ సీరియల్కి వచ్చిన ప్రాఫిట్స్ అంతా తీసుకెళ్ళి అందులో పెట్టేవాడు. ఈ సీరియల్ ఆగిపోయేది, ఆర్టిస్టులు వచ్చేవారు కాదు. షెడ్యూల్ స్టార్ట్ అయితే అమ్మ అమ్మ ఇవ్వవా ఇవ్వవా, నేను అప్పుడు వడ్డీకి ఇస్తానని తెలుసు, వడ్డీ చేయమ్మా నా పేరు, అప్పుడు రెండు రూపాయలు వడ్డీకి ఇచ్చేదాన్ని.
అవును నేను కూడా తీసుకున్నాను.
నేను స్థలాలు కొనుక్కోకుండా నీలాంటి వాళ్ళు, రాగిణి లాంటి వాళ్ళు స్థలం కొని పడేయక ఎందుకు మనుషుల్ని నమ్ముతున్నావు అన్న అస్సలు ఎందుకు అక్కడ ఆ మూల స్థలం ఈ మూల స్థలం అని వీళ్ళకి పనికొస్తాయి కదా, నా బ్యాంకులో అంటే ఏమన్నా పిల్లల్ని పెడతాయా, వీళ్ళు రెండు రూపాయలు ఇస్తారు నాకు, అది నెల ఖర్చులకి వెళ్ళిపోతాయా, అదే ఇది నమ్మకంతో ఇస్తూ వచ్చాను.
అవును ఎన్నిసార్లు చెప్పినా వినలేదు.
కానీ అసలు ఇంత
కానీ మీరు వడ్డీకి ఇవ్వడం వేరు, మీరు కష్టపడ్డ ఏ రోజైతే షూటింగ్ చేస్తే ఆ రోజు రెమ్యునరేషన్ కూడా అది కూడా ఇవ్వలేదు మీకు.
నాకు రెమ్యునరేషన్ లేదు, అసలు లేదు, వడ్డీ లేదు. ఆర్టిస్టులకి అడిగినంత అలాగ టచ్అప్ బ్యాగ్లో కట్టలు పెట్టుకుని వెళ్ళి ఇస్తే అది తర్వాత అనేదంట, ఆర్టిస్టులు ఎవరు నాకు చెప్పలేదు, ఆమెకి డబ్బు మదం అలా పడేస్తుంది కుక్కకి బిస్కెట్లు ఇసిరినట్టు అనేసి అనేదంట. అట్లా ఆర్టిస్టులు ఎవరైనా నాకు హింటించుంటే మీ గురించి ఇలా మాట్లాడుతోందమ్మా అని.
నా దగ్గర మాట్లాడరు, ఎందుకంటే నేను వెంటనే చెప్పేస్తాను, గట్టిగా ఇస్తాను.
లేదు, మన యామిని భూమి క్యారెక్టరు, నవ్య క్యారెక్టర్ ఎవరు చెప్పాలి, వాళ్ళకి డబ్బులు వస్తున్నాయి కదా, వాళ్ళకి షెడ్యూల్ వెళ్ళిపోతుంది కదా.
వాళ్ళు చెప్పొచ్చు కదా. నేనైతే వాడి దగ్గర ముక్కు పిండి వసూలు చేసే జిఎస్టీతో సహా తీసుకున్నాను, అన్నీ తీసుకున్నా మొత్తం టీడీఎస్, సారీ జిఎస్టీ కాదు.
నీకు తర్వాత అనుకున్నాను ఇంకా ఇంత మోసపోయానా అంటే జబ్బు చేస్తుంది, బెడ్ రిడన్ అయిపోతాను, ఇంకా అసలు నేను మళ్ళీ లేవలేను అన్న పరిస్థితిలో వాడిది పోయిన జన్మలో నేను తినుంటాను, వాడికి రుణమై ఉంటుంది పోనీ అనేసి సిఎస్ మన సిసిఎస్ చుట్టూ ఎంత కాలం తిరిగాను, ఆరు నెలలు తిరిగాను. తిరిగి తిరిగి ఒకసారి వాళ్ళని పట్టుకొచ్చారు, ఇప్పిస్తామమ్మా అన్నారు. వాళ్ళు డబ్బులు తినేసి వాడిని వదిలేస్తే నేను అడిగాను కూడా, ఆయన అవినాష్ మహంత్ గారని, సార్ ఇలాగ చేశారండి, వాళ్ళు మోసం చేశారు, మీరు నాకు ఇప్పించుంటే నేనైనా మీకు ఇచ్చేదాన్ని, మీరేమన్నా అడిగితే అతను తన దగ్గర తినేసి తన్ని వదిలేశారంటే, అలాగ ఎలాగ మాట్లాడతావమ్మా, మేము అలాగ చెయ్యము, మా ఆఫీసర్లు అందరూ చాలా స్ట్రిక్ట్, వాడికి మోసం చేయడం తెలిసింది కదా, నీకు కూడా మోసం చేయడం తెలిస్తే మోసం చేసి సంపాదించన్నారు.
అర్రే!
అస్సలు ఆ రోజుతో ఆ సిసిఎస్ గడప తొక్కలే నేను, పోయింది పోయింది అనేసి.
అదేంటి ఆ పోలీసులు అలా చెప్పడం?
తర్వాత ఆయనకి బాగా తెలిసిన ఒక ఫ్యామిలీ మెంబర్ దగ్గర కూడా ఇలాగ అన్నారండి. వాళ్ళ నాన్నగారు నాన్నకి ఫ్రెండు మహంతి గారు, అవినాష్ మహంతి గారు,
స్ట్రిక్ట్ ఆఫీసరే,
చాలా స్ట్రిక్ట్ ఆఫీసరు. ఆయన ఎందుకు ఒక లేడీ ఆఫీసర్ ఉన్నారు, ఎవరో నాకు న్యాయం చేయాల అంటే ఇక మనకి న్యాయం జరగదు అన్నట్టుగా నేను మొన్న ఫ్యామిలీ మెంబర్కి కూడా ఇలాగ అన్నారండి. అంటే అసలు అలా మన మనిషి కాదమ్మా, నేను నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది, అడగనా అన్నారు. వద్దండి అయిపోయింది ఆ కథ, వదిలేసేయండి అన్నారు.
ఇప్పుడు వాడు దొరికాడా?
దొరికాడు. దొరికి రాయదుర్గం పోలీస్ స్టేషన్లో పెట్టారు రెండు రోజులు. వాడికి చక్కగా బిర్యానీలు తీసుకొచ్చి ఇచ్చారు. మూడో రోజు వాడి చెల్లెలు ఇచ్చి ఐదు లక్షలు మూడు లక్షలు ఇచ్చి విడిపించుకొని వెళ్ళింది. అన్నీ అయినాయి.
ఇప్పుడు మీ డబ్బులు వెనక్కి రావు ఇంకా?
రావు,
రావని ఫిక్సా?
నేను ఫిక్స్.
చూసారా, అంటే కర్మ సిద్ధాంతాన్ని నమ్మిన వాళ్ళు మీలా ఉంటారేమో. అసలు ఎన్ని కష్టాలు
రావని ఫిక్స్ అయ్యాక ప్రశాంతంగా ఉన్నాను. నా కారు లేదు, నా నగలు లేవు, నా ఎఫ్డీ లేవు, ఏమీ లేవు. క్యాబ్లో తిరిగా.
ఒకప్పుడు జయమ్మ అంటే అద్భుతమైన బిల్డింగ్స్ అన్నీ ఉన్నాయి. మద్రాసులో కూడా ఆవిడకి పెద్ద ఇల్లు ఉండేది. ఆ ఇల్లు అమ్మి హైదరాబాద్లో కొనుక్కున్నారు అక్క, నాకు తెలుసు. తర్వాత అది మార్చి మళ్ళీ వేరేది కొనుక్కున్నారు. ఇప్పుడు ఆ ఇల్లు ఒక్కటే ఉందనుకో,
ఆ ఫ్లాట్ ఒక్కటే. అది కూడా పెట్టి ఇద్దాం అనుకునే టైంలో రాము డైరెక్టర్ కోన రాము రామాలయంలో షూటింగ్ చేస్తున్నాను, మంచిరేవుల రామాలయంలో క్యారవాన్లో ఉన్నాను. వచ్చాడు. ఆ రాముడు వచ్చి చెప్పినట్టేనమ్మా, జై శ్రీరామ్. నిజంగాను ఆ రాముడు వచ్చి చెప్పినట్టే నువ్వు మోసపోతున్నావమ్మా, వాళ్ళు నిన్ను మోసం చేస్తున్నారు, చూసుకో చూసుకో అంటే ఆ నెక్స్ట్ డే ఛానల్కి వెళితే ఎంత మోసపోయాననేది ఆ మినిట్ తెలిసింది నాకు.
ఇల్లన్నా మిగిల్చుకున్నారు, లేకపోతే లేకపోతే
రాముడే మిగిల్చాడు, లేకపోతే నిలువ నీడ కూడా లేదు. నేను ఆ ఇంట్లో ఉండి ఒక పూట తిన్నానో లేదో ఎవరికి సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు నేను. ఆ తర్వాత ప్రేమ ఎంత మధురం శ్రీరామ్ ఇచ్చాడు.
ఇప్పుడు ఎలా గడుస్తుంది అక్క?
అమ్మ నువ్వెందుకు అలాగ ఐడియల్గా కూర్చుంటున్నావు, ఊరికే ఆలోచించుకుంటూ చెయ్యి అనేసి తను తీసుకొచ్చి ఆ ప్రేమ ఎంత మధురంలో ఆర్య అమ్మ క్యారెక్టర్ ఇస్తే ఎంత పేరు వచ్చిందో దానికి.
అవును, చాలా పేరు వచ్చింది.
తను కూడా సీరియల్ కమర్షియల్గా కాకుండా నాకు ఏ రోజు డబ్బు ఆ రోజు వేసేసేవాడు, లేకపోతే ఏ వీక్ డబ్బు ఆ వీక్ వేసేసేవాడు. దాంతోనే నేను గెటాన్ అయ్యాను. గెటాన్ అయ్యి మూడు సంవత్సరాలు నాది అనుకుని చేసిన సబ్జెక్టు ఒక ఆర్టిస్ట్ వల్ల, అది కూడా చెప్పాను నేను మీడియాలో, ఇలాగ అయింది, తను వచ్చాక అంతా మారిపోయింది, నాకు నచ్చలేదు, తను మర్యాద ఇవ్వడం లేదు. ఒక శ్రావణ మాసం సీన్లో గాజులు లేకుండా పూజ చేస్తుంటే అత్తగారి హోదాలో నేను వండి పక్కన కూర్చొని పూజ చేస్తున్నప్పుడు నేను ఆ సీన్లో లేకపోయినా పర్వాలేదు, పక్కనే ఉండి పేట వేసుకొని పూజ చేస్తున్నప్పుడు అమ్మ నేను ముత్తైదు గాజులు వేసుకొని చేయాలన్నాను.
క్యారెక్టర్.
నా చెయ్యి నా ఇష్టం, నువ్వెవతివి చెప్పడానికి అంది. ఒక నమస్కారం అని వచ్చాను. బయట ఉన్నాడు శ్రీరాము. నాన్న ఇలాగ నాకు నచ్చలేదు, నేను వెళుతున్నాను. సరే అమ్మా నీ ఇష్టం అన్నాడు. కారు పిలిచాడు, పంపించేశాడు. There ends matter. ఇంకా అక్కడి నుంచి సీరియల్స్ మీద విరక్తి వచ్చింది. తర్వాత త్రినయని వాళ్ళు గెస్ట్గా పిలుస్తూ అసలు నన్ను పువ్వులాగా చూసుకుంటారు నిజంగా సాయిరామ్ గారు.
అవును అవును వాళ్ళు నేను కూడా చేశాను, చాలా బాగా చూసుకుంటారు వాళ్ళు.
చందు మేనేజర్ ఎంత బాగా చూసుకుంటారో.
మా ఇద్దరిది చాలా పెద్ద హిట్ కాంబినేషన్ అండి సీరియల్స్లో. మా ఇద్దరం చేస్తే ఆవిడ పాజిటివ్, నేను విలను. నేను చాలా చాలా గట్టిగా, అసలు ఎలా అంటే పోటాపోటీ ఉంటుంది అనమాట మా ఇద్దరికి, చాలా బాగుంటుంది. అక్క అయితే ఎందుకే జనాలందరినీ మింగేస్తుంటావు అని అడుగుతుండేవారు నేను సీన్లో ఉంటే.
డైలాగ్ ఫాలో అయ్యేది కాదు, అది ఓన్ స్క్రిప్ట్. ప్రాంప్టర్ అలా ఉండిపోయేవాడు. అతను చెప్పే లోపల నువ్వు అందుకునేదానివి కదా, ఇక నువ్వు వల్లేసుకునేదానివి కదా.
అది భగవంతుడు ఇచ్చాడు ఇంప్రూవైజేషన్, అది లక్.
నిజమే, బై బర్త్ కళాకారుడే.
మీలాంటి పెద్దవాళ్ళందరితో యాక్ట్ చేయడం అదృష్టం అక్క. ఎందుకంటే ఇండస్ట్రీలో రెండు తరాలకి వారధిగా ఉన్నారు మీరు, అటు పాత తరం, ఇప్పుడు కొత్త తరం.
నిజంగా సీనియర్స్ దగ్గర నుంచి మాకు దేవతలు దేవుళ్ళే వాళ్ళంతా.
ఉమ్.